సంగారెడ్డిలో సన్ రైజ్ హాస్పిటల్ పక్కన 'R STREET' రెస్టారెంట్ ను ప్రారంభించిన నిర్వాహకులు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ పక్కన సాయి కృష్ణ నగర్ సన్ రైజ్ హాస్పిటల్ రోడ్డులో ఆహ్లాదకరమైన వాతావరణంలో సరికొత్త రుచులతో సంగారెడ్డి ప్రజలు నూతనంగా 'R STREET' రెస్టారెంట్ను ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించిన 'R STREET' restaurant డైరెక్టర్లు రాఘవసాయి, విజయ్ కుమార్, చంద్రగౌడ్. ఈ సందర్భంగా రెస్టారెంట్ డైరెక్టర్లు మాట్లాడుతూ తమ 'R STREET' రెస్టారెంట్లో సరికొత్త రుచులతో ఇండియన్, చైనీస్, తందూరి వంటకాలతో పాటు ఇరవై రకాల వెరైటీలను, పిజ్జాలను తక్కువ ధరలకే అందిస్తామని అన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో హోటల్ యాజమాన్యంతో పాటు బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
చాలా రీజనబుల్ ప్రైజెస్లో మా రెస్టారెంట్ని ఓపెనింగ్ చేయడం జరిగింది. మేలుగా ఉంటుందని మేము భావిస్తున్నాం.
నువ్వే ఒకసారి కంగ్రాచులేషన్ చెప్తాడు.
ఇది రిక్లైనర్స్ ఆల్రెడీ ఆల్రెడీ ఇచ్చినాము. ఇక రావాలా? ఓన్లీ స్క్రీన్ వచ్చేసింది.
హోమ్ హోమ్ థియేటర్ దేనికన్నా ఇది ఇది ఏం రూమ్ ఇది?
హోమ్ థియేటర్ ఇట్లా.
Okay okay okay.
Cinema theatre మిమ్మల్ని ఫ్యాన్ చూస్తుంటారా?
సంగారెడ్డి ప్రజలకు కొంచెం బాయ్స్ సంగారెడ్డి ప్రజలకు ఇవాళ సంగారెడ్డిలో 'R STREET' restaurant open చేయడం జరుగుతుంది. ఇది మన near by sun rise hospitals దగ్గరలో ఉంది. మా బాక్స్ మా రెస్టారెంట్లో యొక్క ప్రత్యేకత ఏంటంటే, మన దగ్గర బాక్స్ క్రికెట్తో పాటు ఇండోర్ గేమ్స్ అయిన బ్యాడ్మింటన్, దాంతోపాటు ప్రైవేట్ థియేటర్, మళ్ళీ బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేసుకోవడానికి ఏరియా, మళ్ళీ దాంతోపాటు ఆస్వాదించడానికి మంచి రకమైన food, Chinese, Indians, tandoori, at the same time pizzas కూడా ఇక్కడ చాలా రకాల పిజ్జాస్ అవైలబుల్ ఉన్నాయి. Forty types of pizzas. Pizza lovers కూడా ఇది చాలా మంచి అవకాశం. ఇక్కడ మా రెస్టారెంట్కి ప్రతి ఒక్కరు వచ్చి మా యొక్క ఫుడ్ని ఎంజాయ్ చేయగలరని, దాంతోపాటు మీ యొక్క.
గౌరభాయ ధీమహి సహస్రాయ గోవర్ధీతాయ గుణాధీశాయ.
గుణప్రవిష్టాయ ధీమహి.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఐటమ్స్
సన్నుతి చేసే విఘ్నపతి నీ గుడిలో చేసే.
శివ శివమూర్తివి గణనాథాను
అభిషేకం చేసినాము గణనాథా నీకు.